నమస్తే అండి. వేసవి కాలం నుంచి నవంబర్ మాసం వరకు ఈ మొక్క పండ్లు విరివిగా కొన్ని ప్రాంతాలలో దొరుకుతాయి. ఇవి ఇసుక నేలలు మరియు ఎర్ర నేలల వంటి అడవి ప్రాంతాలలో పెరుగుతాయి. సైంటిఫిక్ నేమ్ citrullus colosynthis అని పిలుస్తారు. సాధారణంగా ఆంగ్లంలో సోడమ్ వైన్ అని పిలుస్తారు. ఇవి సాధారణ పుచ్చకాయ తీగను పోలి ఉంటుంది, కానీ కాయలు పండ్లు చాలా చేదుగా ఉంటాయి. ఈ మొక్క సైటోటాక్సిక్ కుకుర్బిటాసిన్లు కలిగి ఉన్నందున మూలిక వైద్యంలో ఔషధముగా ఉపయోగపడతాయి. ఇవి 4 నుంచి 6 మీటర్లు మరియు 8 నుంచి 10 అడుగుల పొడవు పెరుగుతాయి. వీటి వేర్లు పెద్దవిగా, పొడవైన టాప్ రూట్గా తీగలాంటి కాండం కలిగి, ఆకులు అరచేతి ఆకారాన్ని కలిగి 3 నుండి 7 విభజించబడిన లోబులతో కోణాకారంగా ఉంటాయి. ఈ పండ్లు గోళాకారంగా కాలిక్స్ పసుపు ఆకుపచ్చగా ఉండి పరిపక్వత సమయంలో పాలరాయి పసుపు చారలుగా మారుతాయి. అందులో మెత్తటి తెల్లటి గుజ్జుతో కలిగి విత్తనాలు 6 కలిగి ఉంటాయి. ప్రతి మొక్క 15 నుంచి 30 కాయలను ఉత్పత్తి చేస్తాయి. ఈ పండ్లను మరియు వేర్లను శతాబ్దాలుగా ఆయుర్వేద వైద్యంలో విస్తృతముగా ఉపయోగిస్తున్నారు. తెలుగులో etipucha, Verripucha అని, కొన్ని ప్రాంతాలలో paparabudama మరియు chittipapara అని పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఆయుర్వేదంలో మలబద్ధకం, కడుపు నొప్పి సమస్యలు మరియు కామెర్లు వంటి ఇతర సమస్యలకు కూడా చికిత్సగా ఉపయోగపడేవి పండ్లు, గింజలు, వేర్లు. వృత్తిపరమైన ఉపయోగం మొక్క గురించి అర్హత కలిగిన వైద్యులు లేదా హోమియోపతి నిపుణుల సలహా సంరక్షణలో మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే ఇందులో అన్ని భాగాలు విషపూరితమైనవి. అధికముగా తీసుకుంటే దుష్ప్రభావాలకు దారితీస్తాయి. అలాగే గింజల నుండి నూనె తయారు చేసి తెల్ల వెంట్రుకలను నల్లబరచుటకు మందులలో వినియోగిస్తారు మరియు సబ్బుల పరిశ్రమలలోనూ వినియోగిస్తారు. తలనొప్పికి మర్దన తైలంగా కూడా ఉపయోగిస్తారు. సాధారణంగా పండు గింజల నుండి తీసిన నూనెలలో కొవ్వు ఆమ్లాల శాతం స్థిరంగా ఉండదు. మొక్క రకాన్ని బట్టి, పెరిగిన భూమి స్వభావాన్ని బట్టి ఆమ్లాల శాతంలో వ్యత్యాసం ఉంటుంది.
పామిటిక్, స్టియరిక్ ఆమ్లాలు 20-25% కలిగి ఒలిక్, లినోలిక్ ఆమ్లాలు 75 నుంచి 80% వరకు ఉంటాయి.